శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తామస మన్వంతరం. ఈ మన్వంతరమందు భూమి యందు రాష్ట్రుడు అను రాజు రాజ్యం పరిపాలించి కీర్తిని పొందినాడు. అతడు అనేకమైన యజ్ఞయాగాలు చేశాడు. యుద్ధంలో యందు అరివీర భయంకరునిగా పేరు గడించినాడు. మిక్కిలి పరాక్రమవంతుడు. అతని మంత్రి సూర్యుని గురించి తపస్సు చేసి ఆ రాజుకు గొప్ప ఆయువు కలగజేసినాడు. అందువల్ల ఆ రాజు చాలా కాలం జీవించాడు. అతని యొక్క 100 మంది భార్యలు నశించినారు. వారికి సంతానం లేదు. అప్పుడు రాజు నిరాశ చెందినటువంటి వాడై విమర్ధుడు అను శత్రువు చేత తన రాజ్యం పోగొట్టుకున్నాడు. అందువల్ల ఒంటరి అయి విరాగిగా మారిపోయినాడు. తర్వాత అడవులకు వెళ్ళి వితస్త అను ఇసుక తిప్పపై వేసవి కాలమందు ఐదు అగ్నిహోత్రాల మధ్య మరియు వర్షాకాలమందు నిరాధారుడుగాను చలికాలమందు నీటి మధ్య భాగం నందుండి తపస్సు చేసినాడు. ఇట్లుండగా వర్షాకాలం తిరిగి వచ్చింది. ఆకాశం మేఘాలతో నిండి ఉండి మిక్కిలిగా వర్షించింది. భూమి అంతా జలమయంగా మారింది. అన్ని ఆధారశూన్యాలై అంతుదరి లేకుండా అన్ని కొట్టుకొని పోవుచుండెను. అప్పుడు ఒక జంతువు యొక్క తోక అతని చేతికి అందింది. ఆ తోక సహాయంతో అతడు మెల్లగా అరణ్యం చేరుకున్నాడు. అది జంతువు అని తెలిసిన అతడు దాని యందు ప్రేమతో మోహం చెందాడు. అప్పుడు జంతువు ఆ విషయం గ్రహించి రాజుతో, రాజా, నీవు నన్ను తాకుటకు కారణమేమిటి? కాలం కానప్పుడు నీకు ఇటువంటి అకార్యం చేయవలననే ఉద్దేశం కలుగుటకు గల కారణమేమిటి? ఇది తగదుగాక తగదు. నేను గర్భంతో ఉన్నాను, నీకు ఉపకరించలేను అనగా రాజు ఈ విధంగా పలికినాడు. మృగరాజమా, నీవెవరవు? నీ సంగతంతా నాకు వివరింపమనగానే అది, ఓ రాజా, నేను దృఢధ్వనుడని పేరుగల రాజు కుమార్తెను. 100 మంది భార్యల్లో నేను మొదటిదాన్ని. నా పేరు ఉత్పలావతి అని చెప్పగా ఆ రాజు, ఓ వనిత, నీకు ఈ జంతురూపం ఎట్లు కలిగింది అని అడిగినాడు. మృగమా రాజుతో, రాజా, నేను చిన్నతనం నందు చెలికత్తెలతో ఆడుకొనుచుంటిని. అప్పుడు ఒక ఆడలేడి కోడి మగలేడి అరణ్యమునకు వచ్చినది. ఆ రెండింటిని నేను విడగొట్టి తిని. ఆ సమయమందు ఆ మగలేడి నన్ను చూసి, ఓసి దురాత్మురాల, నేను చేసే సంభోగానికి ఆటంకం కలిగించావు, ఇది నీకు తగదు అని పలికెను. అంతటి నేను భయపడి, మృగరాజా, నీవెవరవు? నీవు మానవ భాషలో మాట్లాడుతున్నావు, నీకు ఈ పుట్టుకకు గల కారణమేమిటి అని అడగగా ఆ మృగరాజు ఇట్లు పలికినది. కాంత, నేను నిర్వృతచక్షుడు అనే మునీశ్వరుని యొక్క కుమారుడను. నా పేరు సుతపుడు. నాకు కామావేశం ఎక్కువ కాగా ఈ మృగానికై నేను కూడా మృగరూపం పొంది వెన్నంటగా నీవు ఆటంకపరిచితివి కాన నీకు నేను శాపమిస్తున్నాను అనగా నేను భయపడిపోయి తెలియక తప్పు చేశాను, క్షమించమని ఆ మునిని ప్రార్థించగా అతడు నా శాపం తప్పించి తనను వరింపమని కోరెను. నేను ఆ మృగంతో, మరి నేను జంతువు కాను, మానవతిని కాబట్టి వేరొక మృగాన్ని నీవు వరించము అని పలికితిని. అంతటా అతడు మిక్కిలి కోపించి, నీవును జంతువు అయిపోగాక అన్నాడు. నేను చాలా విచారిస్తూ శాపం భరించుట కష్టమని తలచి తిరిగి ప్రార్థించి తిని. అప్పుడు నన్ను చూసి, కాంత, నా శాపం తప్పదు. నీవు రెండుసార్లు జంతు రూపం పొందగలవు. రెండవ పుట్టుక యందు సిద్ధవర్యుడైన మునీశ్వరునికి లోలుడు అని పుత్రుడు పుట్టగలడు. అతడు నీ గర్భంనందు ప్రవేశించును. అప్పుడు నీకు పూర్వజ్ఞానం కలుగును. అంతటి నీవు మానవ భాషణ చేయగలవు. నీ భర్త నీ వద్దకు తప్పకుండా రాగలడు. అప్పుడు అతడు పుట్టును. అతడు లోలుడు అనే పేరుతో తండ్రి యొక్క శత్రువులను చంపును. అతనికే మనువు అనే పేరు కలుగును. నీవు కూడా జంతు రూపం వదిలిపెట్టి పుణ్యం పొందుతావు. నేను ఆ కారణంగా మృగరూపాన్ని పొందితిని. నీవు నన్ను తాకుట వల్ల గర్భవతినైతిని. అందువల్ల నీకు ఇటువంటి బుద్ధి కలిగింది. కాబట్టి నీవు నాతో రతిక్రీడలు జరపవచ్చనగా అంతటా ఆ రాజు శత్రువులను జయింపగల కుమారుడు కలుగునని ఆనందించినాడు. అట్లే అట్టి కుమారుడు కలిగినాడు. భూతజాలమంతా సంతోషించింది. మృగం చనిపోయి పుణ్యలోకాలు పొందింది. ఆ మునులు ఆ బాలునికి తామసుడు అని పేరు పెట్టినారు. తండ్రి వారిని అరణ్యమందు రక్షించుచుండెను. బాలుడట్లు పెరుగుతూ ఒకనాడు, తండ్రి నీవెవరవు? నాతో నీకేమి సంబంధం కలదు? అసలు నా తల్లి ఎవరు? విషయం చెప్పమని కోరగా అంతటా ఉత్తముడు తన పూర్వ సంగతి వివరించాడు. ఆ లోలుడు సూర్యదేవుని ఆరాధించి అనేకములైన అస్త్రాలను సంపాదించి శత్రువులను చంపి రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలించుచుండెను. కొంతకాలానికి ఉత్తముడు మరణించి ఉత్తమగతులు పొందినాడు. తామసుడు మనువు అయి భూమిని పరిపాలించి కీర్తి ప్రతిష్టలు పొందినాడు. ఈ మన్వంతరమందు రాసాహులు, హరులు, సత్యులు, స్వరూప హృదయులు అనేవారు దేవతలైనారు. 100 యాగాలు చేసిన శిబి చక్రవర్తి ఇంద్రుడైనాడు. జ్యోతిర్ధాముడు, పృథువు, కావ్యుడు, చైత్రుడు, అగ్ని, వనకుడు, పీవరుడు అనేవారు సప్తర్షులుగా ఉన్నారు. నరుడు, ఖ్యాతి, శాంతి, భయము, జానువు, జంఘుడు మొదలగు వారు మనువు పుత్రులుగా ఉదయించారు. ఓం శాంతి శాంతి శాంతి.